E sixty nine news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
పాక్ దగ్గర ఉన్న అణుబాంబులను లాక్కోండి, రాజ్నాథ్ సింగ్ విజ్ఞప్తి. తెలంగాణలో మొదలైన సరస్వతి పుష్కరాలు. అమ్మనబ్రోలులో ఇటీవల హత్యకు గురైన వీరయ్య చౌదరి కుటుంబ సభ్యులను పరామర్శించిన మంత్రి నారా లోకేష్. ఎనభై నాలుగు ఎకరాల అసైన్డ్ భూములను కొట్టేసి పట్టా భూములుగా మార్చుకున్న B J P M P Raghunandan Rao. Operation Sindoor విజయవంతమైన తర్వాత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ మొదటిసారి జమ్మూ కాశ్మీర్కు వెళ్లారు. గురువారం అక్కడి పరిస్థితులను సమీక్షించారు. ఆర్మీకి సంబంధించిన ఫిఫ్టీన్ క్యాప్స్ హెడ్ క్వార్టర్స్ కు కూడా ఆయన వెళ్లారు. అక్కడ ఆర్మీ జవాన్లతో ముచ్చటించారు. ఈ సందర్భంగా ఉగ్రవాదంపై భారత్ చేస్తున్న పోరాటంపై కేంద్ర మంత్రి మాట్లాడారు. బాధ్యత లేని మూర్ఖమైన పాకిస్తాన్ లాంటి దేశం దగ్గర అణుబాంబులు ఉండడం మంచిది కాదని ఆయన అన్నారు. పాక్ దగ్గర ఉన్న అన్ని అణుబాంబులను ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ స్వాధీనం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
पूरी दुनिया ने देखा है कि कैसे गैर जिम्मेदाराना तरीके से पाकिस्तान द्वारा भारत को अनेक बार एटमी धमकियां दी गई हैं। आज श्रीनगर की धरती से मैं पूरी दुनिया के सामने यह सवाल उठाना चाहता हूं कि क्या ऐसे गैर जिम्मेदार और रोग नेशन के हाथों में परमाणु हथियार सुरक्षित हैं? मैं दुनिया के सामने यह सवाल खड़ा करना चाहता हूं। मैं मानता हूं कि पाकिस्तान के एटमी हथियारों को I A E A, International Atomic Energy Agency की निगरानी में लिया जाना चाहिए। मैं यह कहना चाहूंगा और साफ तौर पर कहना चाहूंगा, साथियों, हमारी सेनाओं, हमारी सीमाओं पर अपनी मातृभूमि की रक्षा के लिए जिस तरह से आप सभी बिना रुके, बिना थके दिन रात लगे रहते हैं, वह अपने आप में अद्भुत है और अद्वितीय भी है।
వెంట నడిచిన ఆప్తుడు, జనహితుడు టీడీపీ నేత ముప్పవరం వీరయ్య చౌదరి కుటుంబ సభ్యులకు విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పరామర్శించారు. అండగా తెలుగుదేశం పార్టీ ఉంది అంటూ ఆయన భరోసానిచ్చారు. ఆ కుటుంబానికి భరోసా ఇచ్చారు.
ఎనభై నాలుగు ఎకరాల అసైన్డ్ భూములను కొట్టేసి పట్టా భూములుగా మార్చుకున్న బీజేపీ ఎంపీ రఘునందన్ రావు దుబ్బాక నియోజకవర్గం అక్బర్పేట్ భూంపల్లి మండలం చౌదరపల్లి గ్రామంలో వడ్డెర దళిత కులాలకు సంబంధించిన వ్యక్తులు ఎనభై నాలుగు ఎకరాలు కొట్టేసిన రఘునందన్ రావు అసైన్డ్ భూములను కొనడమే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత క్లియర్ పట్టా చేయించుకున్న వైనం భూభారతిలో అసైన్డ్ భూములు పట్టాగా మారడంతో కాంగ్రెస్ నాయకులకు మద్దతుగా ప్రభుత్వంపై ఎలాంటి ఆరోపణలు చేయని రఘునందన్ రావు ఎనభై నాలుగు ఎకరాల చుట్టూ కంచె వేసి అక్కడ ఎవరు వెళ్లకుండా బౌన్సర్లతో ఫుల్ సెక్యూరిటీ ఏర్పాటు చేసిన రఘునందన్ రావు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రంలో జరిగే సరస్వతి పుష్కరాలకు ప్రత్యేక బస్సులు నడపనున్నట్లు జీడిమెట్ల డిపో మేనేజర్ ఆంజనేయులు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల పదిహేను నుంచి ఇరవై ఆరో తేదీ వరకు జరిగే పుష్కరాలకు గండి మైసమ్మ, అపురూప కాలనీ, జగద్గిరిగుట్ట నుంచి స్పెషల్ మెట్రో డిలక్స్ బస్సులు నడుస్తున్నాయన్నారు. జమ్మూ, నాదర్, ట్రాల్ ప్రాంతాల్లో ఉదయం నుంచి కొనసాగుతున్న కాల్పులు, ఆవంతిపురలో భద్రతా సిబ్బందికి ఉగ్రవాదులకు మధ్య ఎన్కౌంటర్, ఇద్దరు ఉగ్రవాదులు హతమైనట్లు సమాచారం. మరో ఉగ్రవాదిని చుట్టుముట్టిన భద్రతా దళాలు. మహేష్ కుమార్ గౌడ్కు ఎమ్మెల్సీ, టీపీసీసీ అధ్యక్షుడు రెండు పదవులు ఎందుకు? ఒక పదవి వదిలేసి మహిళలకు ఇవ్వమని చెప్పండి. సంవత్సరం నుండి మహిళా కాంగ్రెస్ పార్టీకి ఒక పదవి ఇవ్వలేదు. నన్ను హెరాస్మెంట్ చేయొద్దు. కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా. నేను ఇచ్చిన ఆర్డీఏలో కూడా ఒక పదవి మహిళా కాంగ్రెస్కి ఇవ్వలేదు. సంవత్సరం నుండి ఎన్ని లెటర్లు తీసుకోమంటే అన్ని లెటర్లు తీసుకొచ్చా. అయినా మాకు ఒక్క పదవి ఎందుకు రావడం లేదు? బీఆర్ఎస్, బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు? మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు.
ఎంకరేజ్ చేస్తుంది సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, కేసీ వేణుగోపాల్ గారు, అల్కా లంబా గారు. నేను ఇది మా అధ్యక్షుల దృష్టికి కూడా తీసుకెళ్ళిన. ఆమె కూడా చాలాసార్లు నాకు చెప్పడం జరిగింది. అరే రే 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 ఏక్ ఔరత్ కే లియే ఇతనే లోగా కాల్ కర్తే సునీతాజీ అంటే నేను అన్న, మేడం మీరు నా గురించి ఇబ్బంది పడకండి, నేను లెటర్ రాసి ఇచ్చేస్తా, నా రెసిగ్నేషన్ యాక్సెప్ట్ చేయండి అని చెప్పిన. లేదు లేదు, నేను ఏదైనా మంచి పొజిషన్లో ఇవ్వమని చెప్పి సీఎం గారికి నేను చెప్పడం జరిగింది. సీఎం గారు ఖచ్చితంగా ఇస్తారంటే నేను వెయిట్ చేస్తున్నా. ఈరోజు నా చెల్లెళ్ళందరూ కూడా వెయిట్ చేయాలని లేదు కదా. సంవత్సరంన్నర ప్రతి అన్నకు తిరిగింది. డీసీసీ లెటర్లు కావాలన్నారు, ఇచ్చినాం. కంటెస్టెడ్ ఎమ్మెల్యే లెటర్లు కావాలని రేవంత్ అన్న అన్నాడు, వాళ్ళే తీసుకురా మీకు పదవులు ఇస్తాను. మరి మా పేర్లు ఎందుకు వస్తలేవు? బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు, బీజేపీ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళందరి పేర్లు వస్తున్నాయి. ఈరోజు వాళ్లకు బాధ కలిగించిన సిచ్యుయేషన్. నిన్నందరూ నాతో కొట్లన్నారు, సగం మంది అధ్యక్షులు రాలే.
ఎగ్జిక్యూటివ్కి రాలే. అక్క నువ్వు మాకు పదవులు ఇప్పిస్తావులే, జిల్లాకు ఒక్క పదవి ఇచ్చినా కూడా మనం అడిగింది ఎన్ని పదవులు అక్క? ముప్పై పదవులు అడిగినాం. ఈరోజు ఆ ముప్పై పదవులలో ఒక్కొక్కటి జిల్లాకి ఇచ్చినా కూడా అన్న పెద్ద మనసు చేసుకుని వాళ్ళందరితో వదిలే అక్క. మేము పీసీసీ ఉన్నప్పుడు రేవంత్ అన్నకు చేసినాం, మరి ఈరోజు బట్టన్నకు చేసినాం, బట్టన్న పాదయాత్రకు తిరిగినాం, మరి ఉత్తమన్న చెప్పిన మాటలు విన్నాం, మరి ఏదో రేవంత్ అన్న వాటి వింటున్నాం. మరి మనకి ఎందుకే రక్క? ఏదైనా సరే బయట ఉన్న వాళ్ళకి ట్యాగ్ ఉంటేనే వేస్తున్నాను. ఇంకో ప్రశ్న అడిగినాను నన్ను మా చెల్లెలు, ఇంకా నేను ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. అక్క నా పక్కన రెడ్డి లేదు, నేను ఎస్సీని, సో నాకు ఇయ్యరా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అందరినీ ఒకటే విధంగా చూస్తారని నువ్వు ప్రతి దగ్గర చెప్తున్నావు. మరి ఈరోజు అదే సామాజిక వర్గంలో మేము లిస్టు తీసుకొచ్చినారు, వాళ్ళు నా ముందు పెట్టి నన్ను అడుగుతున్నారు. ఈరోజు.
జనగామ జిల్లా జాఫర్గఢ్ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ఎదుట బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నేడు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మండల బీజేపీ అధ్యక్షుడు కొరుకపల్లి నగేష్ గౌడ్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్లను ఆర్థికంగా బలమైన వారికి కేటాయించడాన్ని తీవ్రంగా విమర్శిస్తూ ఖండించారు. నిజమైన అర్హత కలిగిన నిరుపేదలకు ఇండ్లు ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులను ప్రయోజనం చేకూర్చే విధంగా వాటిని కేటాయించడం అన్యాయమని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ వైఖరిని ఆయన తీవ్రంగా ఖండించారు. అర్హులైన నిరుపేదలకు తక్షణమే ఇండ్లు కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
న్యాయం చేయాలి అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇండ్ల విషయంలో. న్యాయం చేయాలి అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇండ్ల విషయంలో. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నశించాలి కాంగ్రెస్ నాయకుల మొండి వైఖరి. నశించాలి కాంగ్రెస్ నాయకుల మొండి వైఖరి. నశించాలి కాంగ్రెస్ నాయకుల మొండి వైఖరి. న్యాయం చేయాలి అర్హులైన పేదవారికి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో. న్యాయం చేయాలి అర్హులైన పేదవారికి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో. వర్ధిల్లాలి. న్యాయం చేయాలి అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇండ్ల విషయంలో.
నా పేరు మారపల్లి రవి, మాది తమ్మడపల్లికి. నేను బీజేపీ మండల అధికార ప్రతినిధి. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమంలో భాగంగా మండల ఆఫీసు ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇందులో అర్హులైన పేదవారికి ఇండ్లు ఇవ్వకుండా అనర్హత కలిగిన వారికి ఇల్లు ఇల్లు ఇవ్వడంలో మేము ఈరోజు వినతి పత్రం ఇచ్చి ధర్నా కార్యక్రమానికి కూర్చోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమము ఎందుకు జరుగుతున్నది అని ప్రశ్నిస్తే ఇప్పుడు అధికారి అధికారంలో ఉన్న శ్రీ
కాంగ్రెస్ ప్రభుత్వానికి అందాల పోటీల మీద ఉన్న శ్రద్ధ రైతులపై లేదని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పేర్కొన్నారు. కొండాపూర్ మండలం కోనాపూర్ గ్రామంలో తడిసిన ధాన్యాన్ని ఎమ్మెల్యే పరిశీలించి అక్కడి రైతులతో మాట్లాడారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం సక్రమంగా ధాన్యం సేకరణ చేపట్టకపోవడం వల్లే రైతులు నష్టపోయారన్నారు. నామమాత్రంగా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారని, సెంటర్లో కనీస సౌకర్యాలు లేవన్నారు.
కోరుకుంటున్నాం. వచ్చి గవర్నమెంట్ కొనాలని కోరుకుంటున్నాం.
మొత్తం ఇట్లా ఇదైపోయింది.
మళ్ళీ అయిపోయింది. ఒకటే రోజు ఖరాబ్ అయిపోతుంది, ఒకటే రోజు ఖరాబ్ అయిపోతుంది. రాత్రి నాని కదా, ఇప్పుడు లోపల వాళ్ళు వస్తారు సార్, వాళ్ళు
కష్టపడి పండించిన పంటకి ఈరోజు అకాల వర్షంతో రైతులు తీవ్ర నష్టానికి గురైనరు. ఈ మండల్ మొత్తంలో రెండు వందల ఎనభై మూడు ఎకరాల మొక్కజొన్న ఈ ఒక్క గ్రామంలోనే సిహెచ్ కోనాపూర్లో ఎనభై ఎకరాలు మొక్కజొన్న పంట మొత్తం నేలపాలైపోయింది. దీనికి తీవ్ర నష్టానికి గురైన రైతులు ఆవేదనతో ఈరోజు మా పండించిన పంటకి, పండిన పంటకి, చేతికొచ్చిన పంటకి ఈరోజు అంతా నష్టపోయినాం కాబట్టి దీనికి నష్టపరిహారం కింద మమ్మల్ని ఆదుకోవాలని ఈరోజు వాళ్ళు కోరుతా ఉన్నారు. మరి అలాగే జొన్నలు కూడా మొత్తం నీళ్ళ పాలైపోయింది. మరి ఈ తీవ్ర నష్టానికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత తీసుకోవాలి. మార్కెట్ వాళ్ళు కూడా ఈ జిల్లాలోనే ఎక్కడ ఈ మొక్కజొన్నలు కొనుగోలు చేస్తారు కాబట్టి మరి వాళ్ళు కూడా బాధ్యత వహించి మరి సత్వరం ఈ రైతులకు జరిగిన నష్టానికి వాళ్ళు కూడా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు ప్రభుత్వం ఈరోజు అందాల పోటీలో చూపిస్తున్నటువంటి శ్రద్ధ ఈరోజు రైతులకి జరుగుతున్న నష్టం మీద వాళ్ళు దృష్టి పెడతలేరు. మరి ఈ తీవ్ర నష్టానికి సత్వరం చర్య తీసుకోవాలని చెప్పి మేము అధికారులను కూడా కోరుతా ఉన్నాం. మరి ఇప్పుడే ఇక్కడికి వచ్చినటువంటి ఏఓ కానీ ఏడీ కానీ వారిని కూడా కోరడం జరుగుతూ ఉంది. ఎంత నష్టపోయినరో ఆ నష్టం మొత్తం రికార్డు చేయమని చెప్పి వారిని కోరుతా ఉన్నాం. అలాగే కలెక్టర్ గారు కూడా, జాయింట్ కలెక్టర్ గారు కూడా దీని మీద బాధ్యత వహించి వీళ్ళకి నష్టపరిహారం గురించి ఆలోచన చేసి నష్టానికి పరిహారం చెల్లి.
జహీరాబాద్ పట్టణ పరిధిలోని బస్తాపూర్ గ్రామంలో టీఎంఆర్ ఫౌండేషన్ జహీరాబాద్ కమిటీ ఆధ్వర్యంలో గురువారం ఉదయం తాళిమెట్టలు సమర్పించే కార్యక్రమం నిర్వహించారు. టీఎంఆర్ జాతీయ అధ్యక్షులు పందటి రాజు ఆదేశాల మేరకు జహీరాబాద్ టీఎంఆర్ అధ్యక్షులు జానారెడ్డి నూతన వధువు చాకలి శంకర్ అనితల కూతురు వివాహానికి తమ వంతు సహాయంగా తాళిమెట్టలు అందజేయడం జరిగింది.
ఆదివారంలో కాళ్ళ మెంటలు బస్తపురం గ్రామంలో ఒక అమ్మాయికి గరీబు పరిస్థితిలో ఉన్నా కాబట్టి ఆ అమ్మాయికి ఈరోజు శుభకార్యం గురించి టిఎంఆర్ ఫౌండేషన్లో ఆ కమిటీ జహీరాబాద్లో కా ఆదివారం లోపల ఈరోజు సహకరించడం జరిగింది.
ఆకలి ఆకలి టిఎంఆర్ ఫౌండేషన్ కమిటీ జహీరాబాద్ ఆధ్వర్యంలో
ఎల్ల వేళలా మన జ్ఞాన్ రెడ్డి చేస్తున్నది ఇదంతా వాళ్ళది వీళ్ళది ఏం లేదు. జ్ఞాన్ రె జ్ఞాన్ రెడ్డి టిఎంఆర్పి ఫౌండేషన్ జ్ఞాన్ రెడ్డి ఉన్నది, వాళ్ళది వీళ్ళది పెట్టరాదు.
టిఎంఆర్ ఫౌండేషన్ ఫౌండేషన్ అధ్యక్ష చైర్మన్.
ఇదే ఊర్లో ఉన్నాడు కాబట్టి ఇతందే ఉంటుంది. కాబట్టి ఇంతటితో మాట.
నమస్కారం అండి. నా పేరు జానారెడ్డి, టిఎంఆర్ ఫౌండేషన్ జహీరాబాద్ కమిటీ అధ్యక్ష. మళ్ళీ మన జాతీయ అధ్యక్షులంతా మన రాజు రాజు సార్ పెందంటి వాళ్ళ ఆదేశం మేరకు మా టిఎంఆర్ ఫౌండేషన్ కమిటీ జహీరాబాద్ తరపున ఈ కార్యక్రమం ఏమంటే ఖాళీ మెట్టలు సమర్పించే కార్యక్రమం మన పచ్చాపూర్ విలేజ్లో ఈరోజు తేదీ పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరాల ఈ పేదల ఒకటి సహకార అందించే కార్యక్రమం హమ్మికొండ కొన్నాము. ఈ ఏడు ఈ మన ఎల్లకాలం మన ఏడు వేరే ఎవరో వీళ్ళ మన గరీబోడు వాళ్ళు ఉంటే కూడా మన సహకార మన కమిటీ తరపున ఎప్పుడు మనము మీకు సహాయత ఉంటాము, అండగా నిలబడతామని మన కళకళి మనవి మాడుకొని ఈ కేಳುకొని ఈ కార్యక్రమం.
నగరంలోని ప్రతి కాలానికి రోడ్డు వేసే బాధ్యత నాది. నాయిని రాజేందర్ రెడ్డి. వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని ప్రతి కాలనీ అభివృద్ధికి ప్రత్యేకంగా అభివృద్ధి చేపడతానని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. గురువారం రోజున పదవ డివిజన్ కాపువాడ పీటీసీ పాఠశాల ఆవరణలో పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు ఇరవై ఐదు లక్షలతో అంతర్గత రోడ్డు నిర్మాణం కొరకు శంకుస్థాపన greater Warangal municipal commissioner Shrimati Ashwini Tanaji వాకడేతో కలిసి చేశారు. ఈ సందర్భంగా కాలనీలో పర్యటించి సమస్యలు పరిశీలించారు. పాక్ దగ్గర ఉన్న అణుబాంబులను లాక్కోండి, రాజ్నాథ్ సింగ్ విజ్ఞప్తి. తెలంగాణలో మొదలైన సరస్వతి పుష్కరాలు. అమ్మనబ్రోలులో ఇటీవల హత్యకు గురైన వీరయ్య చౌదరి కుటుంబ సభ్యులను పరామర్శించిన మంత్రి నారా లోకేష్. ఎనభై నాలుగు ఎకరాల అసైన్డ్ భూములను కొట్టేసి పట్టా భూములుగా మార్చుకున్న బీజేపీ ఎంపీ రఘునందన్ రావు.
ఈ సిక్స్టీ నైన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ నైన్ న్యూస్.